మన ప్రభువైన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో సహోదరులు సహోదరులకు అందరికీ హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. అలాగున ఈ దినం పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న బిడ్డలను కూడా దేవుడు బహుగా నిండారుగా దీవించునుగాక. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము. యాభై ఒకటో కీర్తన పదో వచనం. ఎప్పుడైతే దావీదు గుండె పగిలినవాడాయనో అప్పుడే అతడు నిజమైన ఉప్పుగా మారెను. దేవుని ఉప్పుగా కావలననిన ఇదే మొదటి మెట్టు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. మత్తయి సువార్త ఐదో అధ్యాయం మూడో వచనం. ఇట్టివారు బదులుగా ఏమి పొందుతున్నారో చూడుము. వారు దేవుని నివాస స్థలమగుచున్నారు, దేవుని ఉప్పు అగుచున్నారు. అంతేగాక పరలోక రాజ్యము వారిది అని దేవుని వాక్యము చెప్పుచున్నది. దేవుని పరిశుద్ధ రాజ్యమునకు వారసులు, పాలి భాగస్థులగుచున్నారు. విరిగిన హృదయము ద్వారానే తప్ప తత్వజ్ఞానము, కళాశాల బిరుదులు, మంచి మంచి ప్రసంగములు, పాటలు పాడుట, అద్భుతములు ఇట్టి వాటి ద్వారా అది సాధ్యము కాదు. అంతకంతకు అధికముగా దేవుని ఎదుట నీవు దీనుడవు కావలెను. జీవితకాలమంతయు నేర్చుకొనవలసిన పాఠమిది. ఆత్మీయముగా మనమెంత దరిద్రులమో మరియు లోపల ఎంత కల్మషమున్నదో మనము తెలుసుకొనవలెనని ప్రభువు చెప్పుచున్నాడు. మనలను మార్చివేయుటకు దేవుని కృపయు ప్రేమయు అందుబాటులోనే ఉన్నవి. ఎక్స్రే ఉపయోగించనిదే కొన్ని వ్యాధులను కనిపెట్టుట దుర్లభము. ఎంత నేర్పరి అయిన వైద్యుడైనను అట్టి వ్యాధులను ఎక్స్రే లేకుండా కనిపెట్టజాలడు. ఆ ఎక్స్రే ఫోటో తీసిన తరువాత మెదడులోనో ప్రేగులలోనో ఆ వ్యాధి అనేక సంవత్సరములుగా రోగికి తెలియక అతనిలోనే ఉండెనని కనిపెట్టబడును. ఎక్స్రే శరీరములో జొచ్చుకొని పోవుట వలన సమస్తమును కనబరుచును. ప్రభువునందు నీవు పొందునట్టి వెలుగే నిజమైన వెలుగు. మన వ్యక్తిగత స్థితిని మనమే చూచుకొనున్నట్లుగా దేవుని వెలుగు మనలోనికి వచ్చును. నేను లోకమునకు వెలుగై ఉన్నాను అని ఆయన తేటగా తెల్లముగా తేట తెల్లముగా పలికి ఉన్నాడు. ఆయన క్రొవ్వువత్తి వెలుగు కానీ, సూర్యుని వెలుగు కానీ, ఎలక్ట్రిక్ బల్బు వెలుగు కానీ అయి ఉండలేదు. ఆయన నిరంతరము వెలుగై ఉన్నాడు. దేవుని గొర్రెపిల్లయగు మన యేసుక్రీస్తు ప్రభువే మనకు వెలుగై ఉన్నాడు. ఈ వెలుగులో మన యొక్క స్థితి ఉన్నది ఉన్నట్టుగానే చూచుదుము. ఇదే మనలను ఎక్స్రే తీయుట. నీవు నిజముగా ఎట్లున్నావో వాక్యము సూక్ష్మముగాను తేటగాను నీకు ఎత్తి చూపుచున్నది. మన నిజస్థితి మనము చూచునట్లు చేయుట వలన మనమెంతో కృతజ్ఞులమై ఉండవలెను. అప్పుడు మనము విరిగిన హృదయముతో, అవును ప్రభువా, నా హృదయము పాప సహితమైనది, అపవిత్రమైనది, బహు చెడ్డదియునై ఉన్నదని నేను ఎరుగుదును. ప్రభువా, నన్ను కరుణించుము అని మొరపెట్టెదము. అప్పుడు శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని జవాబు వచ్చును. ఆయన నన్ను ప్రేమించుచున్నాడు గనుక నన్ను కడిగి నాలోనికి వచ్చు నిమిత్తము నా నిజస్థితిని ఆయన నాకు చూపించును. ఎడారిలో సెలయేర్లు. ఇప్పుడు వారు కుమ్మరి వాండ్లై నెతాయిమునందును గెదేరానందును కాపురముండిరి. రాజు నియమము చేత అతని పని విచారించుటకై అచ్చట కాపురముండిరి. ఒకటో దినవృత్తాంతంలో నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం. మన రాజు కోసం పని చేయడం కోసం ఎక్కడైనా మనం కాపురం ఉండడానికి జంకకూడదు. ఇందుకోసం మనం అనుకూలమైన స్థలాలకు వెళ్ళవలసి రావచ్చు. పల్లెటూర్లలో రాజు సన్నిధి ఎక్కువగా కనిపించని ప్రదేశాల్లో, ఆటంకాలున్న ప్రాంతాల్లో పని చేయవలసి రావచ్చు. దానికి తోడు మన చేతి నిండా మనం చేయవలసిన కుండలు పని భారంతో ఉండవచ్చు. పర్వాలేదు, మనలను అక్కడ ఉంచిన మన రాజు తానే వచ్చి మనతో ఉంటాడు. అక్కడున్న అడ్డుగోడలన్నీ మన మేలు కోసమే, లేకపోతే వాటిని ఎప్పుడో తొలగించేవాడుగా. అలాగే మన దారికి అడ్డుగా ఉన్నవి ఒకవేళ ఆ దారికి భద్రత కలిగించడానికే అక్కడ ఉన్నాయేమో. కుమ్మరి పని మాటేమిటి? మనకు దేవుడు అప్పగించాలనుకున్న పని అదే అయితే ఇక వాదాలెందుకు? కాబట్టి ప్రస్తుతానికి మన పని ఇదే. ప్రియ, తోటలోకి తిరిగి వెళ్ళు. సాయంత్రం అయ్యేదాకా శ్రమించు. పాదులు త్రవ్వి పందిళ్ళు కట్టు. యజమాని పిలిచేదాకా పని చేపట్టు. నీ చేతనైనంత సింగారించు నీ తోటను. నీ శ్రమ వ్యర్థం కాదు. నీ ప్రక్కన తోట పనివారు నిన్ను చూసైనా ఒళ్ళు వంచుతాడేమో.
రంగురంగుల సూర్యాస్తమయాలు, చుక్కలు పొదిగిన ఆకాశం, అందమైన పర్వతాలు, మెరిసే సముద్రం, పరిమళం నిండిన అరణ్యాలు, కోటి కాంతుల పుష్పాలు, ఇవేవి క్రీస్తు కోసం ప్రేమతో పాటుపడుతున్న హృదయానికి సాటిరావు. రచయితలుగానో, ఇతరులు శ్లాఘించేలా ఘనకార్యాలు చేసిన వాళ్ళుగానో ఎన్నడూ ప్రఖ్యాతి చెందని వాళ్ళలో నిజమైన పరిశుద్ధులు ఎందరో ఉన్నారు. వాళ్ళంతా తమ అంతరంగాలలో పవిత్ర జీవనం నెరిపారు. ఎక్కడో మనుష్య సంచారం లేని లోయల్లో, కొండ వాగుల ఒడ్డున విరబూసిన పుష్పగుచ్చంలాగా తన పరిమళాలు వెదజల్లి వెళ్ళిపోయారు. అందరికీ వందనాలు. Thank you.